Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసండి ఎంతో టేస్టీగా అందరూ ఇష్టపడి తినే అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అప్పటికప్పుడు మనకి టైం లేకపోయినా, తడి బియ్యం పిండి అనేది నానేయకపోయినా ఇలా పొడి బియ్యం పిండితో సింపుల్గా అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా అరిసెలు అనేది ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒక బౌల్ అయితే తీసుకొని దీంట్లోనే పొడి బియ్యం పిండి అనేది ఒక కప్పు తీసుకొని అదే కప్పుతో గోధుమ పిండి అనేది తీసుకున్నానండి ఇంకో కప్పు. ఇప్పుడు ఈ పిండి అంతా రెండు పిండిలు కలిసేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం పిండి అనేది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి అనేది పెట్టేసుకొని అదే కప్పుతో వన్ కప్పు బెల్లం తురుము అనేది యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ అనేది యాడ్ చేసుకున్నానండి. మాకైతే ఈ స్వీట్నెస్ అనేది సరిపోతుందండి. కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు బెల్లంతో తురుము అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని బెల్లం అనేది మనం ఇలా కరిగించుకోవాలండి. ఇలా వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడే దీంట్లోనే కచ్చపచ్చగా దంచుకున్న ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకొని ఇలా స్టవ్ అనేది లో ఫ్లేమ్ కొట్టి ఆన్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్నాక దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేసుకొని నెయ్యి అంతా పిండికి పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆపే ఆపేద్దామండి. ఇప్పుడు మనము ఈ పిండి అంతా ఇలా ఒకసారి చేయితో బాగా ఇలా మిక్స్ చేసుకొని మనము పిండి అనేది మనము ఆరిపోకుండా మూత పెట్టి తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఇలా చిన్న చిన్న బాల్స్ అనేది తీసుకొని ఇలా ఒక బటర్ పేపర్ అనేది తీసుకొని మన చేతికి బటర్ పేపర్కి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి మనం అరిసెలుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా ఇలా అన్నిటినీ అరిసెలుగా ప్రిపేర్ చేసుకున్నాక చూడండి, ఇలా అరిసెలుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ అనేది వేడయ్యాక మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న అరిసెలు అనేది ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్ని అరిసెలు అనేది ఇలా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ అరిసెలు అనేది పైకి తేలే వరకు వీటిని కదపకుండా వదిలేయాలండి. ఇవి వేగాక ఇలా పైకి తేలుతాయండి. ఇలా పైకి తేలాక ఇంకోవైపు అరిసెలు అనేది ఇలా టర్న్ చేసుకొని మనం అరిసెలు అనేది ఆయిల్లో మనం ఇలా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. అరిసెలు అనేది వేగిపోయాయండి. వాటిని అయితే ఇలా తీసేటప్పుడు ఇలా రెండు గరిటెలతో ఇలా ప్రెస్ చేసి తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది అరిసెల్లోంచి వదిలేస్తుందండి. చూడండి, మిగతా వాటిని కూడా నేను సేమ్ ఇదే విధంగా అరిసెలుగా అయితే ప్రిపేర్ చేసి తీసుకున్నానండి. మన అరిసెలు అయితే రెడీ అయిపోయాయండి. అప్పటికప్పుడు తడి బియ్యం పిండి అనేది వాడకుండా సింపుల్గా పొడి బియ్యం పిండితోనే అప్పటికప్పుడు అరిసెలు అనేది ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఈ అరిసెల రెసిపీ అనేది ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.